హాయ్ అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? బా నేను బాగానే ఉన్నాను. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదిగోండి చేపల కర్రీ చేసే కదా ఈరోజు వంట వచ్చేసి చేపల కర్రీ చేశాను అనమాట. అంటే మాకు ఇంటి పైన పనులు చేస్తున్నానని చెప్తున్నా కదా, వాళ్ళ కోసం అలాగే మా కోసం కూడా వీడియోస్ కంటిన్యూ అవుతూ ఉంటాయి, తప్పకుండా చూడండి. అయితే ఈరోజు వీడియోలో ఏమేమి చేశాను అనేది వీడియోని కంప్లీట్గా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమేమి చేస్తున్నాను అనేది కూడా చూపిస్తాను పైన, తప్పకుండా చూడండి. కొంచెం కొంచెంగా చూపిస్తున్నాను, అలాగే తప్పకుండా చూడండి. ఇంక ఇదిగోండి రైస్ కూడా అయిపోయింది, అయిపోయింది అయిపోయింది. అలాగే కర్రీ కూడా అయిపోయింది అనమాట. చూపిస్తా, మీకు ప్రూఫ్ కావాలి కదా, చూపిస్తూ ఉండండి. ఇదంతా ఉట్టిదే అని అనుకుంటారు కదా, అందుకని అనమాట. కాలిపోతుంది. అదిగోండి చేపల కర్రీ. ఇంకా టైం అయింది, అదిగోండి టైం అయింది, భోజనానికి పిలవాలి. అదిగోండి చూపిస్తూ ఉండండి. అదిగోండి టైం అయింది, పాదకు ఒకటి అయిందనమాట. అక్కడక్కడ చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి. చూసి మీరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఎంకరేజ్మెంట్ చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే. వీడియో కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి. బాయ్. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి ఈరోజు వీడియోలో ఇంట్లో పని చేపిస్తున్నాం కదండి, వాళ్ళ కోసం కుకింగ్ చేశాను, వంట వంట చేశాను. అది ఏమేమి చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. చూసి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే నేను చేసిన కర్రీ నా స్టైల్లో, అంటే మా వారి స్టైల్లో నేను చేసిన చేపల పులుసు అనమాట. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంతవరకు నాన్ వెజ్ అనేది ఏం పెట్టలేదండి. ఇక అందుకని ఈరోజు చేపలు వస్తేను, నేను ఎప్పుడు చెప్తా ఉంటా కదండి, మాకు మంగ అని ఒక అమ్మాయి తీసుకొచ్చిద్ది చీరాల నుంచి అని చెప్తా ఉంటా కదా. ఇంకా ఆ అమ్మాయి ఈరోజు బొచ్చులు తీసుకొని వచ్చిందనమాట, చేపలు, పచ్చేపలు. ఇంకా అవి తీసుకున్నాను అనమాట. ఇంకే ఈరోజు బొచ్చులు తీసుకున్నాను. అవి కర్రీ నా స్టైల్లో నేను చేసిన కర్రీస్ అనమాట, చేపల పులుసు. ఇగోండి చాలా బట్టలు ఉన్నాయండి, బట్టలు మడతేయాలి, అసలు పని ఏం కావట్లేదు, చాలా అంటే చాలా పని ఉంటుంది. ఇదిగోండి కనకాంబరాలు వస్తే కనకాంబరాలు కూడా తీసుకున్నాను. ఒక గట్టిగా ఒక పదిహేను రోజులు వస్తాయండి, ఇక అంతకు మించి రావు, ఎందుకంటే తోటలు అవి కదా, ఇంకా పెద్దగా రావు అనమాట. వాళ్ళు సొంతంగానే అమ్మేసుకుంటా ఉంటారనమాట, ఇళ్ళమ్మట వచ్చి మార్కెట్కి అలా వేయరు వాళ్ళు, సొంత పొలాల వాళ్ళు కదా, ఇంకా వచ్చి అట్లా అమ్ముతూ ఉంటారు. గట్టిగా ఒక పదిహేను రోజుల దాకా వస్తాయి అన్నమాట. ఇంక అంతేను. ఇక వచ్చినప్పుడల్లా తీసుకుంటా ఉంటా కదా, వీడియోస్లో కూడా చెప్పుకుంటా చూపిస్తా వస్తున్నా కదా.
ఇంక ఇదిగోండి పనమ్మాయి కూడా వస్తేను ఇల్లంతా క్లీన్ చేయించాను. అలాగే గ్యాస్ పొయ్యి కూడా క్లీన్ చేయించానండి. ఈ గ్యాస్ పొయ్యే నయమేమో అనిపిస్తుందండి నాకైతే. చిన్ అదే చిమ్మియా చిన్నియా అంటారు కదండి, ఇంకా అదొకటి పెట్టించుకుందామా లేతే వేరే పొయ్యి తీసుకుందామా, అది రివ్యూ ఎలా ఉంటుందో అనేది కొంచెం చెక్ చేసుకున్న తర్వాత పొయ్యి పొయ్యి తీసుకుందామని ఆలోచన చేస్తున్నాను. చూద్దామండి ఎలా ఉంటుందో, చూసి పొయ్యి మార్చటమా ఉంచటమా అనేది ఆలోచిస్తాను. ఇంక ఇదిగోండి ఇక మొత్తం క్లీన్ చేయించానని చూపిస్తున్నాను అనమాట. టోటల్గా ఇలా ఉందండి. ఇదిగోండి ఈ బుజ్జిగాడు వచ్చాడు. ఈ బుజ్జిగాడు వస్తే ఇంకా కొంచెం అంతా అన్నం కలిపి వేసాను. వాడి కోసం చికెన్ కర్రీ కొంచెం అన్నా ఉంచుతానండి. చికెన్ తిన్నాం అనుకోండి కొంచెం కొద్దిగుంచి వాడికి వేస్తాను, శుభ్రంగా తింటాడు. లేకుంటే పెరుగన్నమైనా వేస్తాను అనమాట. ఈ రెండిట్లో ఏదో ఒకటి వేస్తాను. అసలు లేకుండా వేయకుండా అసలు పంపించనండి వాడికి. ఇంకా అట్లాగే ఈరోజు చికెన్ కర్రీ అనమాట. ఇంక ఇదిగోండి మంగా అని చెప్తా ఉంటా కదా, ఇంకా ఈ అమ్మాయి అనమాట. మాకు ఈ అమ్మాయి ఎప్పటి నుంచో పరిచయం అండి. ఇప్పటికి దాదాపు ఒక పదమూడు సంవత్సరాల నుంచి పరిచయం అనమాట. ఇవాళ కొత్తగా చేసేదేం కాదు, అసలు చాలా ఫ్రెండ్లీగా ఉంటామండి మేమైతే. చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటాము. ఇంకా కూర్చొని ఒక అరగంట ముచ్చట చెప్పుకుంటా ఉంటుంది అనమాట. ఇంకా నా పని ఆమె చేసుకుంటా ఉంటుంది, ఇంకా నేనేమో ముచ్చట చెబుతా ఎదురు కూర్చుంటాను. అయితే మా వారు బేరమాటంలో దిట్టండి. అసలు రేటు బేరం కుదరనీడనమాట. ఆమెమో రూపాయి చెబితే ఈయన పావలాకు అడుగుతాడు. అట్లా రేటు కుదిచ్చి కుదిచ్చి అడుగుతాడు. అయ్యేమో ఫిక్స్డ్ రేట్లు, అట్లా ఈర్లే అని అంటే ఆహా అట్లా కాదంట, ఉండు మా కాటా వేసుకొని చూసుకుంటాను, నీ కాటా నాకు వద్దు అని అని చెప్పి మా కాటా ఉంటే ఆ కాటాతో వేస్తున్నారనమాట. అంత అనుమానం అనండి. నాకు నవ్వొచ్చింది మా వారి పళ్ళు చూస్తే. అసలు ఒక్క అర్ధ రూపాయి కూడా అవతలకు బానేడండి, అంత గట్టిగా ఉంటాడనమాట మా వారు. నా కాటా వేసుకొని చూసుకున్న తర్వాతే అప్పుడు తీసుకుంటా అని అదరగండంగా తీసుకుంటాడు. ఇంకా ఇక మాకు ఇంట్లో ఉన్నారు కదా మనుషులు, పై మనుషులు ఉన్నారు కదా, పని చేస్తూ ఉన్నారు కదా, ఇక వాళ్ళకి కూడానని ఇంకా రెండు చేపలు తీసుకున్నామండి. నాలుగు కేజీలు అనమాట అవి. ఒక్కొక్క చేప రెండేసి కిలోలు ఉందన్నమాట. ఇంకా రెండు కిలోలు రెండు చేపలు తీపి తీసుకొని ఇంకా ఆ అమ్మాయే చేసిచ్చి వెళ్ళిద్దండి. ఏం చక్కాను నాకు రాదు కదా, ఇంకా నాకు అసలు రాదండి. అసలు చేయటానికి కూడా మాకు అవకాశం లేదు బాగు చేయటానికి. అది కాక నాకు కూడా చేత కాదు, ఎందుకు వచ్చింది ఆ అమ్మాయిని చేసి ఇమ్మంటే చక్కగా చేసి చెల్లిద్ది. ఇక అలాగే ఇక రెండు చేపలు కట్ చేస్తుంది అనమాట.
అయితే బొచ్చులు అనమాట ఇవి. ఒక్కోసారి రేగండ్లు తీసుకొచ్చిద్ది, ఒక్కోసారి బొచ్చులు తీసుకొచ్చిద్ది, ఒక్కోసారి రెండు అవి ఇవి తీసుకొచ్చిద్ది అనమాట. ఎప్పుడన్నా ఒకసారి రొయ్యలంటే, అలాగే చందవాలంటే, అలాగే మళ్ళా మొన్న మా మనవడి కోసం పీతలు కూడా తీసుకెళ్ళా కదా, ఇంకా అలా ఏ చిక్కితే అవి తీసుకొని వచ్చిద్ది అనమాట ఆ అమ్మాయి. పదమూడేళ్ల పరిచయం అనమాట ఆ అమ్మాయి. ఇంక ఇదిగోండి, ఇక నేను స్నానం చేసి వచ్చి, నేను కనపడలేదు అని అంటే నైటీ మీద ఉన్నట్టేనండి. ఇంక నేను నైటీ మీద ఉంటే అసలు కనిపించను. అందులో మనకి ఫ్రెండ్లీగా ఉండేవారు ఒకరు చెప్పారండి, నైటీ మీద మీరు అసలు కనిపించకండి బాగోదు అని కూడా చెప్పారండి. Thank you అండి, thank you so much. అందుకే నేను కనిపించట్లేదు. ఇక నేను కనపడలేదంటే నైటీ మీద ఉన్నట్టే. ఇక స్నానం చేసిన తర్వాతే ఇక నేను కెమెరా ముందుకు వస్తున్నాను. ఇక ఇదిగోండి, నిత్య దీపారాధన చేసేసుకున్నాను. ఇంకా టోటల్గా ఇలా చేసుకున్నానండి. పువ్వులంటూ ఏం లేవు, కనకాంబరాలు ఒక్కటే వస్తే తీసుకున్నాను. ఇక మా పెరట్లో కాసిన పువ్వులేనమాట ఇవన్నీ. ఇక గరుడవర్ధన ఉంది కదా, ఇక గరుడవర్ధన పువ్వులు అలాగే కనకాంబరాలతో నా నిత్య దీపారాధన అయిపోయిందండి. టోటల్గా ఇలా చేసుకున్నాను. ఎలా ఉందండి, బాగుందా? తప్పకుండా కామెంట్ చేయండి. పూజా మందిరం క్లీన్ చేయాలండి, క్లీన్ చేసేటప్పుడు చూపిస్తానండి. అది నేను ఎలా చేసుకున్నాను అనేది కూడా తప్పకుండా చూపిస్తాను. వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి, అలాగే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇదిగోండి టోటల్గా నేను చేసుకున్న పూజ. ఇంక ఇదిగోండి, ఇక మసాలాలు అన్నిటికీ కోసి రెడీగా పెట్టుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. ఇక వాటికి మట్టి దువ్వ దోకరా ఉంటుంది కదా, ఇక అదంతా శుభ్రంగా క్లీన్ చేసేసుకుంటున్నాను. రెండు కేజీ రెండు కేజీలు చేప సారీ నాలుగు కేజీలు చేప కదండి. ఇక దానికి తగినంత మసాలా వేసుకుంటున్నాను. అల్లం, చిన్నులపాయి, పెద్దలపాయి కోసుకున్నాం కదా, కొన్ని ధనియాలు, కొన్ని జీలకర్ర అనమాట. ఇక అంతకుమించి నేను చేపల కూరలో ఏమి వేయనండి నేనైతే, ఇక అంతవరకే వేస్తాను. ఇక మిక్సీ పట్టేసుకుంటున్నాను. మసాలాలు, గరం మసాలాలు అవన్నీ వేసామనుకోండి, అదొక రకంగా టేస్ట్ మారిపోయిద్ది అనమాట చేపల కూర. అందుకని నేనేనమాట అవన్నీ. ధనియాలు, జీలకర్ర, అల్లం, చిన్నులపాయ, పెద్దలపాయ ఇంకా అంతవరకే వేసాను అనమాట. నేను నా స్టైల్లో నేను చేస్తున్నానండి చేపల కర్రీ. మీలో ఎంతమంది ఇలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక ఇదిగోండి మిక్సీ పట్టేసుకున్నాను. అయితే వాటిలో కొన్ని చేపల ముక్కలు విడిగా తీసుకున్నానండి, ఫ్రై చేసుకుందాము సాయంత్రం పూట అని తీసుకున్నాను. ఇంక దానికి తగినంత మసాలా వేస్తున్నాను. ఇప్పుడు పట్టుకున్నా కదా, ఇక అదే మసాలా. ఇక అదిగోండి ఒక స్పూన్ ఉన్నారా మసాలా, అలాగే ఒక స్పూన్ ఉన్నారా కారం, వాటికి తగినంత ఉప్పు, ఇక తగినంత పసుపు వేసి కలిపేసి పెట్టేసుకున్నాం అనుకోండి, సాయంత్రం కల్లా చక్కగా ఊరుతాయి అన్నమాట. ఉప్పులో ఉప్పు కారం బట్టి చక్కగా ఉడుకుతాయండి, చక్కగా బాగుంటాయి అన్నమాట. అవి నేను ఎలా ఫ్రై చేసుకున్నాను అనేది ఫైనల్లో చూపిస్తాను. ఇంక ఇదిగోండి, అయితే సాయంత్రం వేయించాను అనమాట. ఇప్పుడు ముందు కర్రీ వండుతున్నా కదా, ఇప్పుడు కలిపి పెట్టేసుకున్నాం అనుకోండి ఫ్రిడ్జ్లో, సాయంత్రానికి ఉప్పు కారం బాగా దట్టిగా బట్టి బాగుంటాయి అన్నమాట ముక్కలు కూడాను. ఇది కూడా నా స్టైల్లో నేను చేసుకుంటున్నానండి. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి చేప కూడాను. అసలు చక్కగా ఉప్పు కారం లాగి బాగుంటుంది అనమాట. ఇలా పట్టించేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి, అప్పుడు బాగా పట్టేసిద్ది అనమాట ఉప్పు కారం. ఇంక ఇదిగోండి అన్నీ పట్టించా కదా, ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. ఇంక ఇదిగోండి ఈ గిన్నెలో పెట్టేసుకుందాము. కారం అంతా పట్టించేసాం కదా, ఉప్పు కారం పట్టేటట్టుగా పెట్టుకున్నాం కదా. ఇక అలా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మూత పెట్టేసి ఎంచక్క ఫ్రిడ్జ్లో పెట్టేస్తే నేనేసిన మసాలా కూడా సరిపోయిందనమాట. చూపిస్తాలేండి, ఫైనల్లో చూపిస్తాలేండి. ఇంకా అదిగోండి, ఇంకా బౌల్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవటమేను. మూత పెట్టి పెట్టేసుకుందాము. ఇంకా అలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఎంచక్క ఊరిద్ది అనమాట. ఇక ఇదిగోండి, ఇక కర్రీ చేయటానికి ఇంకా నేను సిద్ధం చేసుకున్నాను. ఇది చేపల డాకా అండి మాది. ఎప్పుడు మా పెద్దమ్మాయి పెళ్లి కాగతలికి తీసుకున్నానండి ఈ గిన్నె. అంటే దాదాపు రెండు వేల పదమూడులో తీసుకున్నాను అనమాట ఈ గిన్నె. ఇప్పటికీ అలాగే ఉందండి, నిప్పులాగా ఇప్పటికీ అలాగే ఉంది. చేపల కూరకి చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ముక్క కూడా చెదిరిపోకుండా ఉంటుంది అనమాట. ఇంక ఇదిగోండి నూనె కాగింది కదా, మసాలా వేసేసుకున్నా కదా, కొంచెం అంత వేయించుకొని టమాటా ముక్కలు, ఇక కొత్తిమీర, కరివేపాకు, ఇక అలాగే తగినంత కారం, తగినంత పసుపు, ఉప్పు వేసి ముందు మగ్గించుకుంటే బాగుంటుంది అనమాట. అన్నీ నూనె పైకి రావాలన్నమాట. నూనె పైకి వచ్చిందనుకోండి ఎంచక్క బాగుంటుంది అనమాట. అలా కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు, ఎంతసేపు మగ్గదు కదండి, టమాటా ఏముందండి ఊరకనే మగ్గిపోయింది కదా, ఇంకా అలాగే మగ్గిపోయింది. ఇగో ఇదిగోండి తగినంత పులుసు పోసుకున్నాను, ముందుగానే నానబెట్టి పిసికి పెట్టుకున్నానులేండి. ఇక తగినంత కొత్తిమీర వేసి ఇక ఒక మంట మడ బాగా ఉడకనివ్వాలండి. సగం బడ ఉడికిన తర్వాత ఆ పచ్చివాసన అంతా పోయిద్ది కదా. అంటే మావారి స్టైల్లో నేను చేస్తున్నాను అనమాట, మావారు చేస్తారు ఇలాగా. నేను చేసేదేమో అన్నీ మొక్కల్లో కలిపేసేసి నూనెలో వేయించేస్తా కదా, మొత్తం టోటల్గా అన్నీ వేసేసుకొని కలిపేసి నూనెలో వేస్తా కదా. మావారి స్టైల్లో ఇవాళ వండుతున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగా కుదిరిందండి చేపల కూర కూడాను, చాలా బాగా కుదిరింది.
ఇక ఈ ఒక్కసారేనండి ఇక గెంటి పెట్టేది. ఇక తర్వాత గెంటి అంటూ ఏం పెట్టకూడదు అనమాట. ఇంకా చేప అంతా చిదిరిపోయింది కదా. ఇక అన్ని ముక్కలన్నీ అలా ఒక దగ్గరగా పేర్చేసుకోవాలి పులుసులో మునిగేటట్టు. పేర్చేసుకొని ఒక మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఎంచక్కా ఉడికిపోయిద్ది అనమాట. ఇక కదలకుండా మధ్యలో ఒకసారి కలబెట్టుకోవాలి. కలబెట్టుకున్నాం అనుకోండి, ఇక కిందికి మీదికి తిరిగిద్ది కదా. ఇక ఏమన్నా ఏదన్నా లైట్గా పచ్చి ఏమన్నా ఉన్నా కూడా చక్కగా ఉడికిపోయిద్ది అనమాట. ఇంకా అలాగే కలబెట్టుకుంటున్నాను. ఇక గెంటి పెట్టనండి నేనైతే, గెంటి అస్సలు పెట్టను. కాళ్ళు అటు ఇటు కాళ్ళు ఉన్నాయి కదండి, ఇంకా కాడలు పట్టుకొని చక్కగా అటు తిప్పుకోవటమేనండి. అటు తిప్పుకుంటే కిందకి మీదకి తిరుగుతాయి అన్నమాట. గెంటి పెట్టామనుకోండి ఊరికి చిదిరిపోతాయి, ఆ ముళ్ళులన్నీ పులుసులోకి వచ్చేస్తాయి. ఇక పిల్లలు తినాలన్నా తినలేరు అనమాట. చిన్నపిల్లలు మనకుంటారు కదండి చిన్నపిల్లలు, ఇక వాళ్ళు తినాలన్నా తినలేరు అనమాట. అందుకని గెంటి అస్సలు పెట్టకూడదు. ఇక ఇదిగోండి మాకు ప్యూరిఫై ఉంది కదా, ఇంకా దాంట్లో మంచినీళ్ళు పడుతున్నాను. ఇక భోజనానికి టైం అయిందండి వాళ్ళకి, ఇంకా అన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి రైస్ కుక్కర్లో అన్నం వేసేసాను, అన్నం కూడా ఉడికిపోయిందండి. ఇంక అయిపోయింది, కర్రీ కూడా అయిపోయింది కదా, చూపిస్తాను ఉండండి. కర్రీ కూడా అయిపోయింది, ఇంకా బటన్ పడిపోయింది అనమాట. ఒక కేజీ మైన వండాను అనమాట అన్నం. ఇంక ఇదిగోండి కర్రీ కూడా అయిపోయింది. ఇక నెక్స్ట్ కరేపా సారీ కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవటమేను. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను అనమాట ఇప్పుడే. ఇంకా అదిగోండి స్టవ్ ఆఫ్ చేసేసాను కూడా. ఇక కొత్తిమీర కొద్దిగా అంత ఉంచుకున్నా కదండి, ఇక ఆ ఒక్కరు కొంచెం వేసేసుకుంటే సరిపోయిద్ది. ఇంక బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగా కుదిరింది కూర కూడాను, అసలు కమ్మగా ఉందండి. అయితే మనకి నిలవ ఉండాలంటే కొంచెం అంత పులుపు ఒకరు ఎక్కువ ఉండాలండి, ఉప్పు పులుపు. కొంతమంది తినేవాళ్ళు పులుపు తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది పులుపు తిన్నవాళ్ళు ఉంటారు కదా. ఇంకా దాన్ని బట్టి మనం ఏంటంటే ఇక నిలవ ఉండాలంటే కొంచెం పులుపు ఉప్పు ఎక్కువ ఉంటే తెల్లారి సాయంత్రం దాకైనా అలానే ఉంటుందండి. చేపల కూర తెల్లారి తినాలంటారు కదా. ఇంక ఇదిగోండి ఇంక వచ్చారు, వాళ్ళకి భోజనం పెట్టేశాను. చేపలంటేనే చిన్నగా తినాలి కదా, ఇంక చాలా సేపు పట్టిద్ది కదా, ఇంక తింటున్నారనమాట. అలాగే ఇక వాళ్ళతో పాటు మా వారు కూడా కూర్చొని భోజనం చేస్తున్నారులేండి. ముందు రెండు వీడియోలు పెట్టానండి, ఆ వీడియోలు ఎందుకు పోలేదో ఏంటో నాకైతే తెలియదు, ఆ వీడియోస్ను కూడా చూడండి. ఇక ఇదిగోండి బసవన్న చెప్పా కదండి, అంతకుముందు ఒక వీడియో కూడా పెట్టాను. కోటప్పకొండ తిన్నాలకి ఇక బసవన్నలు వస్తారు, ఇక ఇటు పోతూ ఉంటారు, పోయేటప్పుడు ఇలా తిరుగుతారనమాట. ఇక్కడ ఇల్లు తిరుగుతారనమాట. ఇంక ఇలా వచ్చాడనమాట బసవన్న. అంతకుముందు ఒకసారి వచ్చాడు కదా, ఇప్పుడు మళ్ళీ వచ్చాడనమాట. ఈ నెల రోజులేనండి వీళ్ళు వచ్చేది, ఇక రారు, సంవత్సరానికి ఒక్కసారే వచ్చేది. ఇంకా లోపలికి రామనంటే వస్తున్నాడు అనమాట. అక్కడ కాదు ఇంకా లోపలికి రామనంటే అక్కడే అక్కడ అనుకుని అక్కడ కాలేసాడనమాట బసవన్న.
అక్కడ కాదు లోపలికి వేయనంటే అది చూడండి ఎలా వేస్తున్నాడు. వాటికి ఎంత బాగా అర్థమవుతాయోనండి మాటలు, ఎంత చక్కను అసలు చెప్పినాక చెప్పంగానే వేస్తుంది అనమాట కాలు. ఎంత బాగా అసలు నాకు అసలు ఎంత సంబరంగానూ ఉంటుందండి నాకైతే. మనం అంటే మనం వేరు కదా, మనకి ఏదైనా అర్థమైపోయిద్ది ఆటోమేటిక్గా. ఆ మూగ జీవాలకు కూడా ఎంత బాగా అర్థమవుతాయోనండి నాకు అసలు అదే ఆశ్చర్యంగా ఉంటుంది. ఇక రెండు టమాటాలు పెట్టమ్మా అని చెప్పిస్తే ఇంక మా పాప పెడుతుంది అనమాట. అసలు ఎంత ముద్దు ముద్దుగా చేస్తాయోనండి అసలు నాకు అట్టాగే చూడాలి అనిపించింది ఎంచక్కను. ఇంకా ఆయనకి ఎంతో కొంత ఇచ్చి పంపించానండి డబ్బులు. ఇంకా మా వారు ఇచ్చారులేండి, నేను కాదు మా వారు ఇచ్చారు. ఉట్టిగాను అస్సలు పంపించనండి, ఎంతో కొంత ఇచ్చి పంపిస్తానన్నమాట. ఇక ఇదిగోండి మా చిన్న వీధిలో సరిపోయిద్ది అనమాట ఈ బసవన్న. అదిగోండి ఈ కోటప్పకొండ తిరునాళ్ళన్నాళ్ళు వస్తారనమాట. ఇక తర్వాత రా కనిపించరండి. ఇక సంక్రాంతి పండగ ఎప్పుడో ఇక సంవత్సరానికి ఒకసారి కనపడతారనమాట వీళ్ళు. అందుకే ఎంతో కొంత ఇచ్చి పంపిస్తానండి నేనైతే, పుట్టిగాను అస్సలు పంపించను. ఇక ఇదిగోండి చేపలు ఫ్రై చేస్తున్నాను సాయంత్రం అనమాట ఇది, అందుకే దగ్గర గంట పెట్టి చూపిస్తున్నాను. సగం పడ ఏగిపోయినాయండి, ఇంకా చక్కగా వేగిపోతాయి. మొక్క కూడా చెదరకుండా ఎలా ఉందో చూడండి, బాగుంది కదా. బాగా వేయించానా? తప్పకుండా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ట్రై చేశానండి నేను. ఇంతవరకు చేపలు ఫ్రై అనేది నేను అసలు ఏం వేయించలేదన్నమాట ఇంతవరకు. చూద్దాము మనం కూడా ట్రై చేద్దాం అని చెప్పి చేశానండి. అసలు సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి ఫ్రై. ఎందుకంటే మనం ఉదయాన్నే ఉప్పు కారం పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టేసాం కదా, అందుకని చక్కగా బాగా పట్టిందనమాట. ఉప్పు కారం అన్నీ చక్కగా పట్టిందండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి చూస్తున్నట్టయితే నా ఛానల్ పేరు Vijayalakshmi Malluri YouTube channel అండి నాది. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నమస్తే అండి, బాయ్ అండి.